దుమ్ము, ధూళి, మట్టి, మసేనం, వందల వాహనాల రాకపోకలతో రోడ్లను ఆనుకుని ఉన్న గ్రామాలన్నీ కాలుష్యానికి గురవుతున్నాయి. అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో నిర్మిస్తున్న నేవల్ బేస్ పనులకు అనకాపల్లి సమీపంలో ఉన్న కొండరాళ్లను తరలిస్తున్నారు. 50 కిలోమీటర్ల పరిధిలో వందల వాహనాలు 24 గంటలు రాకపోకలు జరుపుతున్నాయి. ఒక్కొక్క లారీ 50 నుంచి 70 టన్నుల బరువుతో ప్రయాణిస్తుంది. వాహనాల వేగానికి దుమ్ము మేఘంలా కమ్ముకుంటుంది. లారీల నుంచి వచ్చే హార్న్లతో హోరెత్తిపోతుంది. ట్రాఫిక్ సమస్య ఎక్కువైంది. ఈ సమయంలో రోడ్డు దాటాలంటేనే భయపడాల్సిన పరిస్థితి. రాంబిల్లి మండలంలో గోవిందపాలెం, రాంబిల్లి, అప్పనపాలెం, నర్సాపురం, ఎస్సీజెడ్ కాలనీ, వెంకటాపురం, అచ్యుతాపురం మండలంలో గొర్రెల ధర్మవరం, వెదురువాడ, అచ్యుతాపురం జంక్షన్, చోడపల్లి, కొండకర్ల, హరిపాలెం, తిమ్మరాజుపేట, మునగపాక మండలంలో వంపోలు, నాగులపల్లి గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. రోడ్డు పక్కన ఉన్న ఇళ్లన్నీ దుమ్ముతో నిండిపోతున్నాయి. అక్కడ నివసిస్తున్న వారు శ్వాస సంబంధిత రోగాలతో బాధపడుతున్నారు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సమస్యను పట్టించుకోవటం లేదు. భారీ వాహన రాకపోకలు జరగడానికి ఇక్కడ రోడ్లు సిద్ధంగా లేవు. రోడ్ల విస్తరణ ఎప్పటికీ కూడా పూర్తి కాలేదు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. రాంబిల్లి వద్ద వాహనాల నుంచి వస్తున్న దుమ్ముని మీరు చిత్రంలో చూస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.